అమ్మ ఈరోజు మీకు సూపర్ నాన్ వెజ్ రెసిపీ. ఇందాక కట్ చేసుకున్న బారుగా కట్ చేసుకున్న మిర్చి ఉన్నాయి, ఆనియన్ ఉంది, వేసేసుకుందాం. టమాటా కూడా మగ్గిపోయింది, I think మెత్తబడిపోయింది మొత్తం. యాక్చువల్గా జల్లలు కొంచెం హార్డ్ ఉంటాయి కాబట్టి కలిపేయచ్చు అమ్మ, లేదనుకోండి చింతపండు గ్రేవీ అంతా కలుపుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఇది ఏం కాదు, ముక్క ఇరగదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకుని జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే ఆ ఉప్పు కారాలు అల్లం పేస్టులు అవన్నీ కూడా దీనికి ఎక్కుతాయి బాగా అంటారు. జల్లల పులుసు రెడీ, చిన్న చేపల పులుసు అంటారు. ఓకేనండి, తినేద్దాం. ఫస్ట్ ఆకలి. జల్లల పులుసు ఇక మహాద్భుతం, చెప్పక్కర్లా, అద్భుతం. హాయ్ అమ్మా, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మ ఈరోజు మీకు సూపర్ నాన్ వెజ్ రెసిపీ, అది చిన్న చేపలు జల్లలు అంటారు, తెలుసు కదా మీకు. ఇంతవరకు నేను చిన్న చేపలే వండలేదురా. చిన్న చేపలు ఒక్కసారి అనుకుంటా పాల పరిగెలు ఎగురు పెట్టాను. ఇప్పుడు జల్లల పులుసు నా స్టైల్లో ఎలా ఉంటుందో చూద్దాం. వాటికి కావాల్సిన థింగ్స్ ఏంటంటే ఇక మిర్చి, ఆనియన్ కట్ చేసి పెట్టేసుకున్నాం. మిర్చి ఇలా బారుగా తరుక్కోవాలమ్మా, చూసుకోండి. పులుసుకి ఎప్పుడు కూడా అదేవిధంగా ఒక 2 టమాటాలు చిన్నవి తీసుకున్నా, టమాటా మిక్స్ చేయండి, మ్యాంగో కలుపుకోవచ్చు, టమాటా కూడా ఉంటే ఇంకా బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. చింతపండు పులుసు పోయాలి కాబట్టి చింతపండు కొంచెం తీసుకున్నాను. ఇదిగో చూసారా జల్లలు నీట్గా క్లీన్ చేసేసుకుని పెట్టేసుకోవడం జరిగింది. చూసారుగా చక్కగా జల్లలు తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు? జల్లలు అంటే మనకి అన్ని చోట్ల దొరుకుతాయి, చెరువుల్లో దొరుకుతాయి, కాలువల్లో దొరుకుతాయి, నదుల్లో ఉంటాయి జల్లలు. జల్ల లేనంటూ ప్లేస్ ఉండదు. బొచ్చి రవా ఎలా దొరుకుతాయో ఈ జల్లలు కూడా మనకు అలాగే దొరుకుతాయి. ఎనీవేరా ఇవాళ జల్లల పులుసు మీకోసం స్పెషల్ ఎలా ప్రిపేర్ చేస్తారు ఏంటనేది చూద్దాం. ఓకేనండి, చింతపండు కడిగేసుకున్నాను. నేను ఎప్పుడు చెప్పినట్టుగానే లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను, గుర్తుండే ఉంటుంది. కొంచెం గోరువెచ్చగా వాటర్ కానిద్దాం అమ్మ. స్టవ్ వెలిగించుకొని పెట్టుకొని చూసారు కదా, చింతపండు స్టవ్ మీద పెట్టడం జరిగింది. కొంచెం గోరువెచ్చని నీటిలో అలా ఉంటే ఏమవుద్దంటే చింతపండు త్వరగా మెత్తబడిపోద్ది. చక్కగా మనం పిసుక్కుని గుజ్జు తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చిన్న టిప్ కింద తీసుకోండి, నేను లాస్ట్ టైమే చెప్పాను మీకు ఒకసారి. ఓకేనమ్మా, ఎనీవే చింతపండు పెట్టేశాను. ఇక బౌల్ పెట్టుకుందాం కర్రీ ప్రిపరేషన్కి ఎలా ఏంటని. యా ఓకేనండి, జల్లల పులుసు ఎలా ప్రిపేర్ చేస్తారేంటి అనేది వెళ్ళిపోదాం. ఓకే, స్టవ్ వెలిగించుకున్న కళాయి పెట్టేసుకున్నాను. వాటర్ ఇంకటం, నూనె పోసుకోవటం. మనకి తెలిసి ఆయిల్ వల్ల ఎంత ప్రయోజనాలు అయితే ఉన్నాయో అంత బ్యాడ్ కూడా ఉందమ్మా. ఈ మధ్య కాలంలో ఒకప్పుడు ఆయిల్ గురించి ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. మా తాతల కాలంలో అయితే ఎంత నూనె వాడితే అంత మంచిదనేవాళ్ళు.
ఒంటికి పట్టించుకునేవాళ్ళు, తలకి రాసుకునేవాళ్ళు, రెగ్యులర్గా ఆయిల్ కంటెంట్ ఎక్కువ తీసుకునేవాళ్ళు, నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు, ప్రతి ముద్దలో నెయ్యి ఉండేది. పచ్చడి అంటే నెయ్యి, పప్పు అంటే నెయ్యి. రాను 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 ఆ ఫుడ్ వల్ల ఏమో తెలియదు, ఆయిల్ కంటెంట్స్ తగ్గించమని డాక్టర్ సలహాలు ఇవ్వటం. కొంచెం జాగ్రత్త ఆయిల్ విషయంలో మాత్రం ఏం ఇబ్బంది లేదంటే హ్యాపీగా వాడుకోండి. ఒకవేళ డాక్టర్ సూచన ప్రకారం తగ్గించాలంటే తగ్గించేసేయండి. ఓకే, ఎనీవే డ్రై అయిపోయింది, ఆయిల్ పోసుకుందాం. Yes, okay, good. Oil కాగటం, ఆయిల్లో ఆనియన్ మిర్చి ఫ్రై చేసుకోవటం. జల్లల పులుసుకి ఎలా చేస్తారేంటి అనేది చూడండి. గరం మసాలా మాత్రం ఎటువంటి పరిస్థితులు వేయకండి. గరం మసాలా వేస్తే అది ఎగురు కిందే. ఇక చింతపండు కలపొద్దు. చాలామంది సిస్టర్స్ నన్ను అడిగారు, అన్నయ్య కొంచెం లవంగాలు కొంచెం దాల్చిన చెక్కేస్తే బాగుంటుంది కదా అని. అది వేరే టేస్ట్ అమ్మ. చేపల పులుసు అంటే ఓన్లీ చింతపండే ఉండాలి. గరం మసాలాకు సంబంధించింది ఏది వాడకూడదు. జీలకర్ర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తప్పనిసరి, కంపల్సరీ వాడాల్సిందే మనం. ఓకే, ఆయిల్ కాగిపోయింది. ఇందాక కట్ చేసుకున్న బారుగా కట్ చేసుకున్న మిర్చి ఉన్నాయి, ఆనియన్ ఉంది, వేసేసుకుందాం. ఇక ఆనియన్ మిర్చి వేసుకున్నాం కాబట్టి లైట్ ఫ్లేమ్కి వచ్చేసేయండి. ఇక తక్కువ ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడకూడదు ఆనియన్, మగ్గాలి చక్కగా నీట్గా. కాసేపు ఒక 1 మినిట్ మూత పెట్టుకుందాం. ఓకేనమ్మా, చక్కగా మగ్గినట్టే. దీంట్లో వచ్చేసి కొంచెం పసుపు కలుపుకుందాం. యాజ్ యూజువల్ పొడులు కలుపుతాం కాబట్టి మనం పసుపు వేసుకుందామమ్మా. అలాగే మెంతుల పొడి, వీటిని ఒక్కసారి తిప్పేసుకుందాం. అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపేద్దాము. ఇందాకడ వేసిన పొడులతో పాటు జీలకర్ర పొడి లైట్గా కలుపుకోండి. అలాగే ధనియాల పొడి అమ్మ, వీటిని కూడా తిప్పేసుకుందాం. నాకు తెలిసి ఆనియన్ మిర్చి కూడా చక్కగా మగ్గినే పొడులు కలిపేసుకున్నాం. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాం ఇందాక, ఇది కూడా కలిపేద్దామమ్మా. ఓకేనమ్మా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆయిల్లో నీట్గా ఫ్రై అయినట్టే. ఇక టమాటా కలిపేసుకుందాం. ఇందాక టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా మగ్గాలి కదా. ఓకే, అలాగే ఇంకా సిమ్లో పెట్టేసాం కాబట్టి స్టవ్ని మూత పెట్టేసుకుని ఉంచేద్దాం. ఒక 2-3 మినిట్స్లో ఆ టమాటా కూడా మగ్గిపోద్ది. ఎలాగ ప్రిపరేషన్ ఏంటి అనేది 1 by 1 చూడండి, నేర్చుకోండి. ఓకేనండి, చూద్దాం. వాటర్ దీంట్లో కూడా చూస్తారు కదా ఎంత వస్తుందో. వాటర్ అంటే చక్కగా మగ్గే కొద్దీ వాటర్ వస్తూ ఉంటుంది. టమాటా కూడా మగ్గిపోయింది, I think మెత్తబడిపోయింది మొత్తం. ఓకేనండి, ఇక దీంట్లో ఉప్పు కారం కలిపేసుకుందాం. ఉప్పు జాగ్రత్త అమ్మా చెప్తున్నాను, ఒక స్పూన్ కలిపాను.
ఎస్, 2 స్పూన్లు కంపల్సరీ కావాలి. 2 స్పూన్లు కలిపేసాను. తర్వాత ఏమైనా తక్కువ అయితే కలుపుకోవచ్చు మనం కొంచెం. అలాగే కారం కలిపేద్దాం, 3 స్పూన్స్ వేద్దాం. ఎందుకంటే చింతపండు కలుపుతున్నాం కదా, చింతపండు గ్రేవీ డెఫినెట్గా పులుపు వేసినప్పుడు కొంచెం కారం కలుపుకోమని చెప్పాను మీకు ఆల్రెడీ. ఒక 2 మినిట్స్ కారం ఉప్పు కలిపాం కాబట్టి ఒక 2 మినిట్స్ అలా ఉంచుదామమ్మా. మూత పెట్టేసి కాసేపు ఆయిల్లో కూడా ఫ్రై అవ్వాలి కాబట్టి మూత పెట్టేద్దాం. వాటర్ పడింది చూసారు కదా ఇందాకడ, ఎప్పుడు చెప్పేదే, జస్ట్ ఒక హాఫ్ మినిట్ అంతే. జస్ట్ ఇలా తుడిసేసుకున్నాం అనుకోండి అయిపోయింది. చూడటానికి నీట్గా చాలా క్లీన్గా ఉంటుంది. ఎందుకన్నా మీ కిచెన్ ఎంత నీట్గా ఉంచుతారని చెప్పి చాలామంది అడుగుతుంటారు. ఎప్పుడెప్పుడప్పుడు చేసేసుకుంటారా, చాలా బాగుంటుంది. అంట్లు కూడా ఏదైనా సామాన్లు ఏదైనా కడగాలన్నా కూడా ఎప్పుడైతే మనం పని అయిపోతుందో అది గబగబా కడిగేసుకుని బార్లింగ్ చేసుకున్నాం పెట్టుకున్నాం అంటే, ఇక పని వాళ్ళు ఉన్న వాళ్ళు అయితే ఇక తప్పదు కాబట్టి ఓకే. లేదు మనమే క్లీన్ చేసుకోవాలనుకుంటే మాత్రం డెఫినెట్గా ఎప్పటికప్పుడు గ్లాస్తో సహా కడిగేసి బార్లింగ్ చేసుకోండి, ఇమ్మీడియట్గా పనులు అయిపోతుంటాయి. మరి అసలు మనం తెలియకోకుండానే చేసుకుంటాం అన్ని అలవాటు చేసుకుంటే. అలవాటు చేసుకోకపోతే అలా తీసి షింకులో పడేయటం లేదా పక్కన పెట్టేయటం చేస్తుంటాం. అలవాటు చేసుకోండి, ఎప్పుడు పనులు అప్పుడు అయిపోతుంది, ఏముండదు. ఇక కూర దాకా తప్ప అన్నీ కడిగేసి ఉంటాయి. చక్కగా తినంగానే కూడా ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఉండి తర్వాత అంట్లు తోమేసుకుని కూర్చోండి. చక్కగా ఉన్న 2 పళ్ళాలు 4 పళ్ళాలు తోమేసుకోవడం, గ్లాసులు తోమేసుకోవడం, పెట్టేసుకోవడం, ఎప్పుడు పని అప్పుడు అయిపోతుంటుంది. తర్వాత అంతా రెస్టే మనకి. వర్క్ ఏదైనా ఉంటే వర్క్ లేదా రెస్ట్. ఎనీవేరా అయిపోతుంది. ఇది కూడా ఎలా ఏంటి అనేది చెప్తాను చూడండి. 1 మినిట్ అనేది ఇంకొక 1 మినిట్ ఉంచుదాం. ఓకేనమ్మా, చక్కగా ఫ్రై అయిపోయింది ఆయిల్లో కూడా చూసారు కదా. ఇక ఇప్పుడు మనం కడుక్కున్న చేపల్ని దీంట్లో వేసేసుకుందాం. యాక్చువల్గా జల్లలు కొంచెం హార్డ్ ఉంటాయి కాబట్టి కలిపేయచ్చు అమ్మా, లేదనుకోండి చింతపండు గ్రేవీ అంతా కలుపుకున్న తర్వాత వేసుకోవచ్చు. ఇది ఏం కాదు, ముక్క ఇరగదు కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకుని జాగ్రత్తగా వేసుకోండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే ఆ ఉప్పు కారాలు అల్లం పేస్టులు అవన్నీ కూడా దీనికి ఎక్కుతాయి బాగా అంటారు. నీట్గా మసాలా అంతా దానికి ఎక్కుతుంటుంది. ఇక అలాగా కాసేపు వేగింది అనగానే ఇక చింతపండు గ్రేవీ తీసుకున్నాం ఇందాక చెప్పాను కదా, ఆ పులుసు దీంట్లో కలిపేసుకుందాం. చింతపండు గ్రేవీ కొంచెం చాలదు అనుకుంటే కొంచెం వాటర్ కూడా కలుపుకోండి అమ్మ, తప్పేం లేదు. చింతపండు పులుసు ఎక్కువ వస్తే చింతపండు సరిపోద్ది అనుకుంటే ఉంచేసేయండి, లేదా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ కూడా కలుపుకోవచ్చు. రైస్ కూడా పెట్టేశాను, నాకు తెలిసి I think అయిపోయి ఉంటుంది. చిన్న చేపల జల్లల పులుసు రెడీ. చక్కగా అది మగ్గిపోద్ది పులుసుతోటి. చక్కగా మూత పెట్టేసుకుందాం. ఎస్, జల్లల పులుసు చక్కగా ఆయిల్లో ఆనియన్ మిర్చి పసుపు కలుపుకున్నాం, మెంతి పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి కలిపేసుకున్నాం, అల్లం పేస్ట్ వేసి వేయించుకున్నాం. దాని తర్వాత టమాటాలు, ఆ పులుపుదనం కోసం టమాటా కలుపుకున్నాం, ఒక 2 టమాటాలు. చక్కగా చేపల పులుసులో కానీ మటన్లో కానీ చికెన్లో కానీ టమాటా వేస్తే ఆ ఫ్లేవర్ వేరేమో బాగుంటుంది. చాలాసార్లు చెప్పాను మీకు. ఎనీవే చిన్న చేపలకి కాబట్టి అలా చింతపండుకి కొంచెం ఈక్వల్గా అది తోడవద్దు కాబట్టి గ్రేవీ థిక్నెస్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఎనీవే ఈ రోజున మీకోసం ఈ జల్లల పులుసు, ఇక అందరికీ తెలుసు, నాన్ వెజ్ తినే వాళ్ళందరికీ కూడా అద్భుతమైన కర్రీ ఇది. చెప్పాలంటే మనకి విలేజ్లో బాగా దొరుకుతాయి చిన్న చేపలు, కానీ మార్కెట్కి వచ్చేసరికి చిన్న చేపలు దొరకవు అమ్మ, అదొక సీజన్ అనమాట. నెక్స్ట్ బొంబిడాయలు ఒకటి తీసుకొస్తా, బొంబిడాయల పులుసు కానీ బొంబిడాయలు ఇగురు కానీ రెండు పెట్టి చూపిస్తాను మీకు, చాలా చాలా బాగుంటుంది. సీజన్ బట్టి చూస్తారా. పీతలు ఒకటి, క్రాబ్స్ అవి కూడా ఒకసారి క్రాబ్స్ కూడా వండి చూపించాను ఇగురు, ఇంకోసారి వాటి పులుసు కూడా పెడతారు, అది కూడా చేసి చూపిస్తాను. క్రాబ్ కూడా నమ్మ చిన్నే దొరకకూడదు, కొంచెం పెద్ద సైజు దొరికినట్టే మాత్రం చాలా బాగుంటాయి. ఎనీవేరా ఈరోజు మనకు స్పెషల్ జల్లల పులుసు చూసారు కదా. వాటర్ కూడా చూడండి ఎంత వస్తుందో. ఎక్కువ నాకు తెలిసినంత వరకు వాటర్ ఎక్కువ కలపొద్దమ్మా, జల్ల వెంటనే ఉడికిపోతుంది. కొరమేనదంతా కొంచెం టైం తీసుకుంటుంది కానీ జల్ల అనేది మాత్రం ఇమ్మీడియట్గా ఉడికిపోద్ది. చూసారు కదా ఎలా ఉందో, అదిరిపోద్ది. ఇక గ్రేవీ మామూలుగా ఉండదురా తల్లి, సూపర్. మళ్ళీ మూత పెట్టేసుకుందాం. క్లీనింగ్ చెప్పినట్టుగానే ఎప్పటికప్పుడు చేతి దగ్గర ఉన్నది అలా క్లీన్ చేసేసి పెట్టేసుకోండి. అలాగే ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను రమ్మ మీకు. మనకి జల్లలు అనేవి చిన్న సైజే వస్తాయి, మ్యాక్సిమం ఈ సైజు నుంచి ఈ సైజు వరకు ఉంటాయి జల్లలు. దాంట్లో జన వచ్చిందిరా, దాంట్లో ఎక్స్ అంటాం కదా, చూసారు అది జన, అది చాలా చాలా టేస్ట్. లాస్ట్ టైం మీకు ఒక జన పులుసు అంటే ఎక్కువ వచ్చింది బొచ్చులో. ఈ జల్లలో వచ్చి చిన్న చిన్న జన పీసులు మాత్రం వస్తుంటే, జల్లలు తీసుకుంటే దాంట్లో వచ్చిందనమాట. అది రేర్, అది కూడా ఒక్కొక్కసారి వస్తుంటుంది, ఒక్కొక్కసారి అది ఈసారి వచ్చింది. లాస్ట్లో ఒక సైడ్లో వేద్దామా, అవి ఉడికితే ఎట్లా ఏంటనే చెప్తాను అండి. ఓకే మళ్ళీ చూద్దాం. మళ్ళీ వాటర్ ప్రతిసారి మూత పెట్టినప్పుడంతా వాటర్ వస్తుందమ్మా. ఇక గరిటె పెట్టకండి, చేపల పులుసుకి ఎప్పుడు కూడా ఇంతే చూసుకోండి. చూసారు కదా ఎలా ఉందో, ఇక చూస్తుంటేనే అదిరిపోతుంది ఆ కలర్ కానీ ఆ ఉప్పు కారాలకి. ఓకేరా తల్లి, ఎలాగో హాఫ్ బాయిల్ అయిపోయింది. ఇదిగో చూసుకోండి, ఇందాక జన అని చెప్పాను కదమ్మా, ఇలాగ కొంచెం సైడ్ చేసుకొని ఈ సైడ్లో వేసేసుకోండి జన, అంతే. చక్కగా అది ఉడికిపోతుంది. సైడ్లో పడిపోయింది చూసారు కదా, అవి చక్కగా నీట్గా ఒక పునుగుల టైపులో ఉడికిపోతాయి. ఎస్, లైటు సిమ్లో పెట్టేసుకోండి, మూత పెట్టేసేయండి. యా అయిపోయింది, రైస్ అయిపోయింది, సూపర్ కర్రీ రెడీ. నాకు తెలిసి ఒక 5 minutes or 6 minutes అమ్మ అయిపోతుంది అది కూర దించడం. కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను రా. ఇదిగో చూసారు కదా, ఇందాక క్లీన్ చేసుకుని కొత్తిమీర పెట్టేసుకున్నాను. కొత్తిమీర చల్లేసుకోవటం చక్కగా మగ్గుతుంది.
ఉప్పు 2 స్పూన్లు వేసాను, కారం చక్కగా 3 స్పూన్లు వేసాను, చాలు, అద్భుతంగా ఉంటుంది చిన్న చేపల పులుసు. ఇక అదుర్సు అనమాట, ఇక చెప్పక్కర్లా. నాన్ వెజ్ ప్రియులకైతే అసలు నేను ఎప్పుడూ చెప్తుంటాను, నోరు ఊరిపోతుంటుంది. కుదిరితే ఈరోజు తెచ్చేసుకోండి, లేదా రేపు మార్నింగ్ తెచ్చుకోండి. మ్యాక్సిమం తింటారు కానీ నేను వండిన టైమింగ్లో ఒక్కసారి వండి చూడండి ఎలా ఉంటుందో చూసుకోండి. ఓకేనమ్మా, నాకు తెలిసి అయిపోయింది. లైట్గా కొత్తిమీర కూడా చల్లేసుకుందాం. జల్లల పులుసు రెడీ. చిన్న చేపల పులుసు అంటారు. అభివృద్ధిగా చూసారు కదా ఎంత ఈజీగా మనం వండుకునే దాన్ని బట్టి ఉంటుందమ్మా. ఎలాగైతే మనం రెడీ చేసేసుకున్నాం చూడండి ఒకసారి క్లియర్గా చూసారు కదా. ఇక I think అయిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకుందాం. రైస్ కూడా అయిపోయింది. ఇక భోజనానికి వెళ్ళిపోదాం, భోంచేద్దాం. మొత్తం రెడీ. యా, విజిల్ కూడా వెళ్ళిపోయింది రైస్ది. ఓకే, ఫస్ట్ కూర వడ్డించుకుందాం. చూసారు కదా ఎలా ఉందో జల్లల పులుసు. అలా జల్ల జల్లగా ఉండాలమ్మా, చూసుకోండి. చక్కగా గ్రేవీ, ఒక 2 చేపలు వేసుకుంటాను. రైస్ పెట్టుకుందాం. ఓకేనండి, తినేద్దాం. ఫస్ట్ ఆకలి. జల్లల పులుసు ఇక మహాద్భుతం, చెప్పక్కర్లా. పులుసు కాబట్టే ఇంత కొంచెం గ్రేవీగా ఉంచానమ్మా. మామూలుగా అయితే అంటే గారు పెట్టవచ్చు, కానీ పులుసు ఇది చాలా బాగుంటుంది టేస్ట్. ఇది చెప్పాను మీకు చాలాసార్లు. అద్భుతం. పులుపు, ఉప్పు, కారాలు, ఉప్పు కూడా సరిపోయిందిరా క్లియర్గా. ఎందుకు కరెక్ట్గా పడుతుంది అంటే నాకు అలవాటు కదా, రోజు కుక్ చేసి చేసి ఇంత క్వాంటిటీకి ఇంతే అన్నది నాకు మైండ్లో లెక్క ఉంటుంది అనమాట. నేను తెలియని వాళ్ళకి, కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చెప్పేదంటే చూసి వాడండి. కారం ఉప్పులు కొంచెం జాగ్రత్తగా వాడండి, మిగతాది ఎలా ఉన్నా కూడా ఏం కాదు. కారం ఉప్పులు జాగ్రత్తగా తెలుసుకోగలిగారంటే మాత్రం ఉప్పు కారం సరిపోయిందంటే ఆటోమేటిక్గా కూర టేస్ట్ వచ్చేస్తుంది. కాలిపోతుంది చేప కూడా. ఇదిగో చేప ముక్క చూసారా, నీట్గా ఉడికింది. జల్ల జాగ్రత్త అమ్మ. చక్కగా దీంట్లో కూడా చిన్న ముళ్ళు ఉంటుంది కానీ ముళ్ళు అయితే రాదు, కండ తీసుకున్నప్పుడు ముళ్ళు ఉండిపోతుంది. కానీ చాలా భలే టేస్ట్ అమ్మ. చూసారు కదా ఫిష్ చక్కగా పై పై నుంచి ఒలుసుకు తింటుండాలి, పొలంగానే వచ్చేస్తుంది పీసు. అదిరిందమ్మా, ఇంక చెప్పక్కర్లా మనం. ఎనీవే చక్కగా ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఫ్రెండ్స్ కూడా చెప్పండి. నాకు తెలిసి ఈ ఇయర్లో ఒక 1 lakh subscribers దాటారంటే ఏం లేదురా, ఏదో సాధించేదానికంటే కూడా మన చేసే ప్రతి వ్లాగు కూడా పర్వాలా చూస్తున్నారు అందరూ అన్న ఒక చిన్న హ్యాపీనెస్ అంతే మనకి. ఓకేనమ్మా, thank you very much, thank you all, bye.